నువ్వు దేని కొరకు ప్రయాసపడుతున్నావు? Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము దేని కొరకు ప్రయాసపడుతున్నాం? ఉదయం లేచినప్పటి నుండి రాత్రి మీరు మంచం మీద మరలా తిరిగి పడుకునే వరకు ఏదో ఒక ప్రయాస. జీతము, డబ్బులు, జీతం పెరగలేదని, వ్యాపారంలో సంపాదించాలని, ఎవరో మనకి ఇవ్వాల్సింది ఇవ్వలేదని వాళ్ళు వెనకతలు తిరగటం, ఏదో అమ్మటం కొరకు రోజంతా ప్రయాస, భోజనం కూడా ఒక్కోసారి మానేసి ఎంత ప్రయాసం. నీకు క్రొత్తగా పెళ్ళైనా ఆ పెళ్లి కూతుర్ని అక్కడ విడిచిపెట్టి పరిగెడతాం ఆ బిజినెస్ కొరకు. ఇలాగా రకరకాలుగా ప్రయాస. పిల్లలైతే పరీక్షల్లో పాస్ అవ్వాలి, నిజమే పాస్ అవ్వాలి, నేను కాదంటం లేదు. మీరు సంపాదించుకోవాలి, అది నేను కాదనలేదు. కానీ సొలొమోను మహారాజు ఆయన అన్వేషించాడట, సూర్యుని క్రిందన క్రియలన్నిటినీ పరీక్షించాడట. అన్నిటినీ చూసి సూర్యుని క్రిందన సమస్తము వ్యర్థమంటున్నాడు. వ్యర్థమంటున్నాడు అంటే అన్నిటినీ అన్వేషించాడు. అంటే సంపాదన అంటే ఏంటో చూశాడు, భూములు కొన్నాడు, స్థలాలు కొన్నాడు, గార్డెన్స్ నాటాడు, ద్రాక్ష తోటలన్నీ నాటించాడు, పెద్ద సైన్యాన్ని సంపాదించాడు, అందమైనటువంటి భార్యను కలిగి ఉన్నాడు, మహారాజుగా వైభవము, ఓ ఎంత బంగారం, ఎంత వజ్రాలు, చాలా చాలా జ్ఞానము, ఇలాగ అన్నీ సంతోషం మనిషికి దేనిని బట్టి వస్తుందో అవన్నీ వెతికాడు. నీవు కూడా చాలా మట్టుకు ఇప్పటికీ జీవితంలో వెతికినవి ఉన్నాయి కదా. ఏదో దేన్ని బట్టి తృప్తి కలుగుతుందని ప్రయత్నించావు. ఇవన్నీ వెతికిన తర్వాత సొలొమోను జ్ఞాని ఒక కంక్లూషన్కి వచ్చాడు. It is a chasing after the wind అన్నాడు. అంటే గాలి కొరకు వెతుకుతున్నట్లు, లేదా గాలిని చేజ్ చేస్తున్నట్లు, వెంటాడుతున్నట్లు, గాలి కొరకు వెంటాడుతున్నట్లు. అంటే గాలి కొరకు వెంటాడటం అంటే గాలి ఎక్కడ దొరుకుతుంది? దొరకదు చేతికి. అలాగా డబ్బుల కొరకు వెంటాడో, సంపాదన కొరకు వెంటాడో, పేరు ప్రఖ్యాతుల కొరకు వెంటాడో, ఏం దొరికింది చేతిలో? ఏమీ దొరకలే. నీ గురించి కాదు, నా గురించి చెప్తున్నాను నేను. పేరు వస్తుందని ఆ పేరు కొరకు, ప్రమోషన్ కొరకు, ఉద్యోగాల్లో ఎత్తైనటువంటి స్థాయిలోకి వెళ్ళిపోవాలని. ఒకవేళ నువ్వు కానీ సేవకుడు అయితే ఏదో సంపాదించేయాలి, పేరు ప్రఖ్యాతులు కాదు. నువ్వు సంపాదించాలని ఎదురు చూస్తున్నది ఆస్తి, డబ్బులు, హోదా, చప్పట్లు, ఇదే కదా. ఆ పలానా మీటింగ్కి పిలిచి నీకు దండేయాలని సొలొమోను అంటున్నాడు. ఇదంతా వ్యర్థం. It's a waste, it's a chasing after the wind. గాలి కొరకు ప్రయాస పడుతున్నట్లు. గాలి దొరకదు చేతికి, అలాగే నువ్వు పరుగులు పెడుతున్నావు. రెండు విషయాలు చెప్తున్నాను. ఒకటి, అది వేస్ట్ అని ఒకటి. రెండోది, ఈ రాత్రి నువ్వు కన్ను మూస్తే దేవుని దగ్గర నిలవబడవలసినటువంటి అవసరం ఉన్నప్పుడు నువ్వు నిలవబడి ఏం లెక్కప్పు చెప్పుకుంటావు? దేని కొరకు ప్రయాసపడ్డావు నా కుమారుడు అంటే, అదే ప్రభా, నేను పెద్ద కారులో కనబడాలి, లేకపోతే డబ్బులు ఇంత ఇంత సంపాదించాలి, నా కొడుక్కి నేను పెళ్లి చేస్తున్నప్పుడు ఎంత మూట తీసుకోవాలనుకున్నాను, నా కూతురికి పెళ్లి చేస్తున్నప్పుడు ఇంకా ఎంత మూట ఇవ్వాలనుకున్నాను, ఏదో ఎంత ఇచ్చాను ప్రభా, ఇప్పుడు వచ్చాను ప్రభా, ఇచ్చాను వచ్చాను, సరే అయితే ఆ మూటలు అక్కడ నరకంలో ఉన్నాయి, అక్కడికి వెళ్ళు అని చెప్తారు దేవుడు. అప్పుడు నువ్వు ఇదేంటి ప్రభా నేను ఎంత ప్రయాసపడ్డానంటే, it was a chasing after the wind అని దేవుడు చెప్తారు నీకు. గాలి కొరకు ప్రయాసపడ్డావురా బాబు అంటారు. అందుకే నూతన నిబంధనలో పౌలు ఒక గొప్ప సత్యం చెప్తాడు. ఏమంటాడంటే, ప్రభువునందు ప్రయాస వ్యర్థం కాదు. హల్లెలూయా, గ్లోరీ. ప్రభువునందు ప్రయాస వ్యర్థం కాదు. మన ప్రభువు మొట్టమొదటిసారిగా మెస్సయాగా ఈ భూమి మీదకి వచ్చినప్పుడు దేని కొరకు ప్రయాసపడ్డాడు? పేరు కొరక, పెద్ద కారులో ఉండాలనా, తన చెల్లెళ్ళకి పెద్దగా పెళ్ళిళ్ళు చేయాలనా, అంటే కూతుళ్ళు లేరు కనుక చెల్లెళ్ళు అన్నాను నేను, తన తమ్ముళ్ళకి మంచి సంబంధం చేసేసేయాలనా, దేని కొరకు నీ ప్రయాస? కొంతమంది పెళ్ళిళ్ళ గురించి ఆలోచిస్తే వాళ్ళు వాళ్ళ కులంలోనే ఉండాలి. కులం చచ్చిపోలే, ఏమి చచ్చినా ఆ పులుపు మాత్రం చావలేదట. అలాగా దేని కొరకు నీ ప్రయాస? దేని కొరకు? ఆ పలానా పట్టణంలో ఉన్న ఆ అమ్మాయిలు వద్దట. ఆహా, అంటే ఆ పట్టణంలో ఉన్న వాళ్ళు ఇంకెవరు మనుషులు కాదు. ఏమండి, దేని కొరకు నీ ఆశ, దేని కొరకు నీ ప్రయాస? ప్రభువునందు ప్రయాస వ్యర్థం కాదన్నప్పుడు నా ప్రభువు నిష్కపటంగా బ్రతికాడు. He did not belong to any one group. He had no caste. He was beyond caste. కులము మతము కన్నా అతీతుడైన ఆయన మార్గం చూపించాడు. ఆ మార్గంలో నడుద్దామా? ఆ మార్గంలో వెళ్దామా? ఆయన మనకి ఆదర్శంగా ఉన్నాడు. అటువంటి ఆదర్శమైనటువంటి నాయకుడు మన నాయకుడు, అసాధారణమైనటువంటి దేవుడు. ఆయన అనలేదా, స్టాప్ వర్రింగ్ అబౌట్ థింగ్స్. ఎప్పుడు నువ్వు ఏది తినాలో నాకు తెలీదా? నువ్వేది ధరించుకోవాలో నాకు తెలీదా? నేను అన్నీ ఇస్తానని చెప్పలేదా? దేని కొరకు? ఆ బట్టల కొరకు ఓ తెగ కష్టపడిపోతావు. ఆ వస్త్రం కొనుక్కోవాలి, ఆ పలానా కోటు వేసుకోవాలి, ఆ పలానా బట్ట నీ కూతురుకో నీ భార్యకో కొనాలి. ఈ లోక సంబంధమైనటువంటి విషయాలు మనం ప్రయాసపడటం, it is a chasing after the wind.
గాలి కొరకు ప్రయాసపడటం జ్ఞాపకం చేసుకో. సొలొమోను నీకన్నా గొప్ప జ్ఞాని, ఒప్పుకుందామా? ఒప్పుకుందామా? ఆయన అన్నాడు కనుక దేవుని ఆత్మస్వరూపుడుగా ఉన్నటువంటి వాడు, ఆత్మను పొందుకున్నవాడు, జ్ఞానం ఎక్కడి నుండి వస్తుంది? జ్ఞానాత్మను కలిగిన వాడు ఆయన అన్నాడు. కాబట్టి ఈరోజు నీ ప్రయాసంతా వ్యర్థం. కూర్చుందాం, ప్రార్థన చేద్దాం, దేవుని కొరకు మనము కనిపెడదాం, దేవుని కొరకు ప్రయాసపడదాం. ఆయన రాజ్య విస్తీర్ణ నీ భుజముల మీద మోపబడ్డది. దేవుని బిడ్డ పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఇదంతా వ్యర్థం వ్యర్థం అన్నటువంటి సొలొమోను ప్రభా, నూతన నిబంధనలో ప్రభువునందు ప్రయాస వ్యర్థం కాదని ప్రభా పౌలు చెప్పినటువంటి గొప్ప సత్యము. కనుక నీ కొరకు మేము ప్రయాసపడుతున్న మా మీద, మా భుజాల మీద నువ్వు మోపినటువంటి బాధ్యత ప్రభ, ఆ బాధ్యతను మేము మోసుకు వెళ్తూ అనేకులకు ఆదర్శంగా ఉండి ప్రభా, పౌలు చెప్పినట్లు నన్ను పోలి మీరు నడుచుకోండి. ఓఫ్, what a breathless statement Lord. అలాగ మేము ప్రయాసపడటానికి, మేము నిన్ను పోలి నడుచుకోవటానికి సహాయం చేయమని మీ చేతులకి మమ్మల్ని మేము అప్పచెప్పుకుంటూ మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.